దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తననే సర్వయాగముగా బలిగా అర్పించిన దేవుడు, తన ప్రాణాన్ని సహితము నీ కొరకు నా కొరకు ధారపోసిన తండ్రి. దగ్గరగా చప్పట్లు కొడదాం. Praise the Lord. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ ప్రేమ. అందరూ స్వరం తెరవాలి రాత్రికాల సమయంలో. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. అయ్యా ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. రక్షించువారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉన్నాడు. అయినను బంధము తెంచిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మహోన్నతుడై ఉన్నాడు. స్తోత్రం. రవణ రవణ కొంచెం ఈ రెండింటి సౌండ్ పెంచు, ఈ రెండు కీబోర్డు ప్యాడ్. Praise the Lord. రక్షించువారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండగా. Praise the Lord. రక్షించువారు లేక పక్షినైతిని, రక్షకుడు బాణము గురిపెట్టి ఉండగా. బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ ప్రేమ. అందరూ కలిసి రాత్రికాల సమయంలో ప్రేమ, యేసయ్య ప్రేమ అని మనసారా పలుకుదాం. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ ఎంత మధురమో యేసుని ప్రేమ. అయ్యా ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. ఎన్నో పాపములు చేసి మూట కడితిని, ఎన్నో దోషములు చేసి దోషినైతిని. యేసయ్యా యేసయ్యా ఎన్నో పాపములు చేసి మూట కడితిని, ఎన్నో దోషములు చేసి దోషినైతిని. పాపము పెంచెను బ్రతికించెను నన్ను, పాపము పెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ అందరూ ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ఇది. ప్రేమ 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 ప్రేమ. కృషి బ్రతుకునై నేను కృంగి ఉండగా, భ్రష్టుడనై నేను బ్రతుకుచుండగా, యేసయ్యా కృష్ణ బ్రతుకునై నేను కృంగి ఉండగా, భ్రష్టుడనై నన్ను నీవు బ్రతికించితివి. పాపము పెంచెను బ్రతికించెను నన్ను, పాపము పెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ. అందరూ కలిసి మనస్సారి స్థలములలో ఆరాధన చేద్దాం. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. అయ్యా ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. ప్రేమ ప్రేమ. ఏక స్వరముతో ఈ రాత్రి కాల సమయములో మనసారా యేసయ్య ప్రేమను అనుసరిద్దాం. ప్రేమ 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 ప్రేమ. యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ యేసుని ప్రేమ, కల్వరి ప్రేమ, క్రీస్తు యేసుని ప్రేమ. అంధకారం నుంచి విడిపించిన దేవుడు, కుష్టు బ్రతుకు నుంచి విడిపించిన దేవుడు, పాపములో ఉన్న వారికి విడుదలనిచ్చిన దేవుడు, విమోచకుడు, రక్షకుడు, కృపాకరుడు, కృపగలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు. జీసస్ ప్రేమ, కల్వరి ప్రేమ, క్రీస్తు ప్రేమ, కల్వరి ప్రేమ, యేసయ్య ప్రేమ, లోక పాపమును మోసిన గొర్రె పిల్ల ప్రేమ, గొప్ప ప్రేమ, యేసయ్య ప్రేమ, గొప్ప ప్రేమ. యేసుని ప్రేమ. ఎన్నో పాపములు చేసి మూట కడితిని, ఎన్నో దోషములు చేసి దోషినైతిని, బంధము తెంచెను, బ్రతికించెను నన్ను. బిగ్గరగా చప్పట్లు కొడదాం ఈ రాత్రికాల సమయంలో. బిగ్గరగా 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 బిగ్గరగా. బంధము తెంచెను, బ్రతికించెను నన్ను. నిజమే ప్రభువా, ఈ లోకములో కుష్ఠరోగులతో మేము బ్రతుకుతున్నప్పుడు నీ లేఖనాలు సెలవిస్తున్నాయి, నడినెత్తు నుంచి అరికాలు వరకు కొంచెమైనను స్వస్థత లేని అనుభవాలలో మేము బ్రతుకుతున్నప్పుడు, ఎన్నో పాపపు ఊబిలలో మేము చిక్కుబడి ఉన్నప్పుడు నీ ప్రేమ మమ్మలను ఆదరించింది తండ్రి. నీ ప్రేమ మా బంధాలను తెంచివేసిందయ్యా. ఈ క్షణము ఈ స్థలములలో నిన్ను ఆరాధించగలుగుతున్నామంటే నీ గొప్ప ప్రేమే తప్ప వేరొకటి లేదు.
ఈ శ్రేష్టమైన సమయములో ప్రభువా, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణమును బట్టి, ఈ గొప్ప అవకాశములను బట్టి, భూమి మీద ఎన్నో కోట్ల మంది జన సమూహం ఉన్నప్పటికీ మమ్మలను ప్రేమించి స్థలములో పెట్టినందుకు మీకు స్తోత్రం అప్పా, మీకు స్తోత్రము డాడీ. మీ పక్షాన నీ దాసుడు నిలబడుతూ ఉండగా మా అందరి ఆత్మల క్షేమార్థమై నీ మాటలు దీవించి పంచిపెట్టమని వేడుకుంటూ ఇటు ఆరాధనను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములలో సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. బిగ్గరగా ఆమేనండి. మంచిది, కూర్చుండండి.